తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
నమస్తే, welcome to SumanTV. Hare Krishna. ప్రస్తుతం మనతో పాటు ప్రణవానంద ప్రభుజీ ఉన్నారు. ముంబైలోని గోవర్ధన్ ఇకో విలేజ్ ఆశ్రమంలో వారు సేవ చేస్తూ ఉంటారు. వివిధ మాధ్యమాల్లో వారు శ్రీకృష్ణ భగవానుడి గురించి అలాగే మనందరికీ ఇన్స్పైరింగ్గా ఎన్నో మాటలు చెప్తూ ఉంటారు. ఇందులో భాగంగా వారు సుమన్ టీవీ స్టూడియోకి విచ్చేశారు. ఎన్నో విషయాలు వారి మాటల్లో విని తెలుసుకుందాం. హరే కృష్ణ ప్రభుజీ.
హరే కృష్ణ.
పరీక్షల సమయం వచ్చేసింది. ఇయర్ అంతా ఎంత కష్టపడి చదివినా మెయిన్ అసలైన టెస్ట్ ఇప్పుడే. exams టెన్షన్ చాలా మంది స్టూడెంట్స్లో మనం చూస్తూ ఉన్నాము. అంటే బాగా చదివే వాళ్ళు కూడానండి ఎగ్జామ్ టైంలో ఏదో ఒక తెలియని టెన్షన్ వచ్చేస్తుంది. అమ్మో మనం అనుకున్నది వస్తుందో రాదో, ఆ క్వశ్చన్ మనం ఆన్సర్ సరిగ్గా ఇవ్వగలమో. కొంతమందికి అయితే ఎగ్జామ్ అని అనగానే ఫీవర్ వచ్చేస్తుంటుంది చాలా మంది పిల్లలకి. పేరెంట్స్కి ఇది పెద్ద ప్రాబ్లం అయిపోయింది పిల్లల కన్నా కూడా. అంటే వీటన్నిటిని ఇప్పుడున్న ఈ డిస్ట్రాక్షన్స్ కావచ్చు, ఇప్పుడే క్రికెట్ మ్యాచ్లు అన్నీ స్టార్ట్ అవుతాయి, ఇప్పుడే కొత్త కొత్త సినిమాలు రిలీజ్ అవుతాయి, ఇప్పుడిప్పుడే అన్ని వింతలు విశేషాలన్నీ కనిపిస్తాయి. సో వీటన్నిటిని పక్కన పెట్టి మన చదువు మీద, చేసే పని మీద శ్రద్ధ ఎలా పెట్టగలగాలి?
మీరు exams గురించి ప్రశ్న అడుగుతుంటే నాకు మేము చదువుకున్న సమయం అంతా గుర్తొస్తుందన్నమాట.
<laughs> అవునా?
మేము ఇంజనీరింగ్లో క్లాస్ ఎగ్జామ్ హాల్ లోపలికి వెళ్ళే ముందు వరకు ఆ పుస్తకం ఇలా ఇలా చదువుకొని అలా ఒక అడుగు లోపలేసి పుస్తకం బయట పెట్టి వెళ్ళేవాళ్ళం అనమాట.
అంతే అంతే,
కాబట్టి అది ఒక ప్రపంచం అనుకోండి అసలు exams అంటే. మాకు కూడా భయమే ఎగ్జామ్ అంటే.
నిజం. <laughs>
కాబట్టి మన ప్రధానమంత్రి గారు పరీక్ష పే చర్చ అనే ఒక ప్రోగ్రామ్ చేశారు. నేను కూడా విన్నాను. నాకు చాలా ఇన్స్పైరింగ్గా అనిపించింది. ఎవరైతే చూడలేదో విషయాలు ప్రజెంట్ చేశారనమాట.
నిజం.
నిజంగా ఒక చిన్న పిల్లల గురించి కూడా ఆలోచిస్తున్నారు అనేది చాలా గొప్ప విషయం అని చెప్పాలి నిజంగా చెప్పాలి అంటే.
ఎస్,
అయితే పరీక్ష అనేది it is inevitable జీవితంలో. ఎలా అయితే స్కూల్లో పరీక్ష ఉంటుందో ప్రతి ఒక్కళ్ళ జీవితంలో కూడా మాటు మాటికి పరీక్ష వస్తూనే ఉంటుంది.
ఖచ్చితంగా ఉంటుంది.
డైలీ స్లిప్ టెస్ట్లు అంటారు, తర్వాత యూనిట్ టెస్ట్లు అంటారు, తర్వాత క్వార్టర్లీ, హాఫ్ ఇయర్లీ, ఫైనల్. అలానే మన జీవితంలో కూడా పరీక్షలు వస్తూ ఉంటాయి. ఇలా పరీక్ష వచ్చి మనం ఏ ఎగ్జామ్ అయినా ఇంకా ఈ ఎగ్జామ్ పాస్ అవ్వని ఎగ్జామ్ అనేది ఉంటుందా అండి? మన కష్టం బట్టి ఉంటుంది మనం పాస్ అవుతామా ఉత్తీర్ణులు అవుతామా అని.
నిజం అది.
ఏ ప్రశ్నలు తయారు చేసేవాడు అందరూ ఫెయిల్ అయిపోవాలి అని తయారు చేయరు. ఇది జీవిత సత్యం అండి. ఇదే జీవితంలో కూడా ఎలాంటి కష్టం వచ్చినా సరే దానికి సొల్యూషన్ ఉంది. నువ్వు ఉపయోగించాలి, మన బ్రెయిన్ని మనం యూజ్ చేయాలి, మన దృఢ నిశ్చయం ఉండాలి, మన సంకల్పం ఉండాలి, మన సాధన ఉండాలి.
యూజ్ చేయాలి.
అన్నిటికంటే పెద్ద టెస్ట్ ఏంటో తెలుసా? డెత్, చనిపోయే క్షణం. ఆ క్షణం మనకి ఏం గుర్తొస్తుంది, మనకి ఏ డిజైర్స్ ఉన్నాయి, అది అన్నిటికంటే పెద్దదనమాట. కాబట్టి మనం జీవితాంతం చేసే సాధన ఆ రోజుకి మనకి ఫలితాన్ని ఇస్తుంది అనమాట.
ఇస్తుంది.
కాబట్టి మనకి ఎగ్జామ్ అంటే మేము ఈ విషయాన్ని అంత దృఢంగా చెప్పలేము. ఎందుకో తెలుసా అండి, మేము కూడా మేము కూడా ఫస్ట్ నుంచి చదువుకునే వాళ్ళం కాదనమాట, లాస్ట్ మూమెంట్లో చదువుకునే వ్యక్తిత్వం కలవాళ్ళం కాబట్టి ముందే చెప్తున్నాను.
<laughs> హ్మ్.
నేను మీకు మంచి అడ్వైజ్ ఇస్తున్నా, మేమైతే ఫాలో అవ్వకపోయినా సరే మీకు చెప్తున్నాను అనమాట.
హ్మ్.
కానీ ఫస్ట్ నుంచి స్టార్ట్ చదువుకోవాలి అని అది చాలా మంచి విషయం మనకి లాస్ట్ మూమెంట్లో యాంగ్జైటీ, స్ట్రెస్ ఇవన్నీ రాకుండా ఉండడానికి కోసమే.
హ్మ్. హ్మ్. నిజం.
కానీ ఎలాగలాగా చదివేసేయండి, don't take any stress. ఎందుకంటే ఇది మాకు చెప్పేవాళ్ళు ఏం చెప్పేవాళ్ళు తెలుసా అండి, 10th చాలా చాలా చదువుకో, బాగా రాసేసే బోర్డ్ exams, ఇంకా మొత్తం హ్యాపీగా ఉండొచ్చు అని.
హ్మ్.
దాని తర్వాత మళ్ళీ ఇంటర్ బోర్డ్ exams, దాని తర్వాత సెకండ్ ఇయర్ బోర్డ్ exams, దాని తర్వాత ఇంజనీరింగ్ ఎంట్రన్స్ టెస్ట్, దాని తర్వాత ఇంజనీరింగ్లో అయితే ప్రతి సెమిస్టర్, దాని తర్వాత ప్లేస్మెంట్, అవి ఇవి అని.
అక్కడ అలాగే చెప్తారు.
జీవితంలో పరీక్షలు ఆగవు, మీరు దాన్ని డైజెస్ట్ చేసుకోవాలి.
హ్మ్.
నా జీవితం పరీక్షలతో నిండుంది అని.
తీసుకోవడం రావాలి ఫస్ట్. హ్మ్.
కాబట్టి we just have to digest this fact.
హ్మ్.
కానీ స్ట్రెస్ ఏ విధంగా తీసుకోవాలి అంటే it should be an healthy competition అని.
హ్మ్.
మాకు చాలా గుర్తుంది, మా క్లాస్లో ఒకసారి ఎగ్జామ్ పేపర్స్ రిజల్ట్ అనౌన్స్ చేస్తున్నారనమాట.
హ్మ్. హ్మ్.
అయితే పలానా పలానా వ్యక్తికి 90 మార్కులు వచ్చాయి, పలానా పలానా వ్యక్తికి 95 వచ్చాయి, ఈవిడికి ఇన్ని మార్కులు వచ్చాయి.
హ్మ్.
లాస్ట్కి హయ్యెస్ట్ క్లాస్ టాపర్ 99.5 మార్క్స్ వచ్చాయనగానే ఒక ఆవిడ ఏడవటం ప్రారంభం చేసింది అనమాట. టీచర్ అడిగింది, ఎందుకు ఏడుస్తున్నావు అంటే, నీకు 99 వచ్చాయి కదా, తక్కువ రాలేదు కదా అంటే, ఆయనకు నాకంటే ఎక్కువ వచ్చాయి.
హ. ఓహ్ my God! హ్మ్.
ఇంకా గుర్తుంది మాకు, వేరే వాళ్ళకి ఎక్కువ మార్కులు వచ్చాయని బాధపడారన్నమాట.
హ్మ్.
అలాంటి వ్యక్తిత్వం ఉండకూడదు మనకి.
హ్మ్.
We should try our best. ఒక సూత్రం చెప్తాను, try your best and leave the rest to Krishna.
హుహు.
ఈ రెండు మనకు అవసరం. అందుకే కదండి ఎగ్జామ్లు అవే ముందు అందరు గుళ్ళకి హాల్ టికెట్లు పెన్నులు తీసుకొని పూజ చేయించి, ఆ పూజ చేయించిన హాల్ టికెట్ పెన్ను పట్టుకొని వెళ్తూ ఉన్నాం.
పూజ చేయిస్తారు.
మేము కూడా అలా చేసామన్నమాట.
హ్మ్.
కాబట్టి మనకి try your best, work hard. మీరు అంటారు డిస్ట్రాక్షన్స్.
హ్మ్.
ఇప్పుడు చూడండి, కొద్దిసేపు మనం టాలరేట్ చేసుకోవాలి. ఆ డిస్ట్రాక్షన్ టాలరేట్ చేసుకుంటేనే you should think about the higher reality. ఇప్పుడు నేను ఎగ్జామ్ పాస్ అయ్యి మంచి మార్కులు తెచ్చుకుంటే ఎంత మంచి ఫ్యూచర్ మనకు ఉంటుంది, పేరెంట్స్కి ఎంత గౌరవం, మనం ఫస్ట్ యాంగ్జైటీ ఫ్రీగా ఉంటా.
కదా!
అదే ఫెయిల్ అయిపోయారనుకోండి, తక్కువ మార్కులు వచ్చాయనుకో, మళ్ళీ ఇంప్రూవ్మెంట్స్ రాసుకోవాలి, మళ్ళీ ఎరియర్ రాసుకోవాలి, అవి ఇవి ఎంత పెద్ద తతంగం.
హ్మ్. హ్మ్.
కాబట్టి let us all study nicely. కొద్దిసేపు టాలరేట్ చేసుకొని, మనకి చెప్తారు ప్రభుజీ ఎక్కర్లేని డిస్ట్రాక్షన్స్ మీరు అన్నట్టుగా అప్పుడే వస్తాయని, అది పరీక్షకే పరీక్ష.
నిజం. <chuckles> అవునండి. అవును.
కాబట్టి ప్రతి క్షణము పరీక్షనే అండి మన జీవితంలో.
<chuckles> ఎదుర్కోగలగాలి.
కానీ ఒక్క విషయం చెప్తానండి, మార్కులు తక్కువ వస్తే జీవితంలో మీరు ఫెయిల్ అయిపోయినట్టు కాదు, ఎగ్జామ్లో ఫెయిల్ అయ్యారు అంతే, గుర్తుపెట్టుకోండి.
హ్మ్.
పేరెంట్స్ కూడా ఎంత ప్రెషర్ ఇచ్చేస్తున్నారంటే మార్కులు పోతే ఇంకా జీవితంలో వాడు దేనికి పనికిరాని వ్యక్తిగా వాళ్ళని పోర్ట్రే చేస్తున్నారు.
అవును.
అప్పుడు పిల్లలందరూ కూడా ఆత్మహత్య తీసుకునే అంత దూరానికి వెళ్ళిపోతున్నారు.
కంపారిజన్స్.
కాబట్టి పెద్దలకి ఒక విషయం చెప్తున్నాను, కంపారిజన్స్ చేయకండి. మీరు ఒక ఇలా అన్నాను అనుకోండి, నేను ఏనుగు రోజుకి ఇంత తిరుగుతుంది నువ్వెందుకు తినట్లేదు అని అంటే ఏం కంపారిజన్ అండి? చేప ఎంత ఫాస్ట్గా సముద్రంలో ఈదుతుంది, చిరుతపులు ఎందుకు ఈదట్లేదు అని అంటే ఏం కంపారిజన్ అండి? దాని తత్వం వేరు, దీని తత్వం వేరు.
అవును.
కానీ మనము ఒక ఎగ్జామ్ అనే వ్యవస్థ ఎలా తయారు చేసేసామంటే ఏనుగైనా చిరుతపులైనా పామైనా ఒక పక్షి అయినా అందరూ ఒకటే పరీక్ష రాయాలన్నమాట. అది ప్రపంచ విధానం. రెండున్నాయి, కష్టపడి చదువుకోనైనా అవ్వాలి, లేదా విధానమైనా చేంజ్ చేయాలి. విధానం చేంజ్ చేసే శక్తి మన దగ్గర లేదు కాబట్టి కష్టపడి చదువుకోవాలి.
చదువుకోవాల్సింది.
కానీ పేరెంట్స్ అనవసరంగా స్ట్రెస్, ఇదే పరమార్థం, జీవిత లక్ష్యం ఎగ్జామ్లో ఉత్తీర్ణత అవ్వటము, అలా కాదండి. మీ పిల్లల్ని ఎంకరేజ్ చేయండి. Whatever they want to do, whatever they wish to do wholeheartedly, వాళ్ళ టాలెంట్స్ని మీరు రికగ్నైజ్ చేయండి. దాన్ని మనం ఇప్పుడు మా సమయంలో అయితే డాక్టరా ఇంజనీరా రెండే ఉండేవి. కానీ ఇప్పుడు నేను మాట్లాడితే ఒకళ్ళు ఫోటోగ్రఫీ చేస్తా అంటారు, ఒకళ్ళు సిఏ చేస్తా అంటారు, కొంతమంది సివిల్స్కి రాస్తా అంటారు, కొంతమంది మేనేజ్మెంట్ చేస్తా అంటారు, కొంతమంది కుకింగ్ చేస్తా అంటారు.
అంతవరకే.
కాబట్టి parents are also understanding and they are also trying.
ఇవన్నీ వచ్చేసాయి.
కానీ ఒక విషయం చెప్తానండి, చాలామంది పేరెంట్స్ యొక్క భయం ఏంటో తెలుసా? ప్రభుజీ వీడిలా చేయాలనుకుంటున్నారు కానీ ఎలా, ఒకవేళ అది అవ్వకపోతే ఎలా? కానీ నిజంగా ఆ తల్లిదండ్రుల నుంచి కూడా మనం ఆలోచించాల్సిన విషయమే కదండి.
నిజమే.
వాళ్ళు ఎందుకోసం బాధపడుతున్నారు?
సక్సెస్ అవ్వకపోతే పరిస్థితి.
పిల్లలు బాగుండాలి చిట్ట చివరికి. మన పైన మనకు కాన్ఫిడెన్స్ ఉండొచ్చు, కానీ తల్లిదండ్రుల గురించి కూడా ఆలోచించాలి కదా. సో నేను చెప్పేది ఏంటంటే basic proper professional education finish చేయండి ఏదో ఒక విధంగా, కష్టపడో. ఇలా మాకు చిన్నప్పుడు కొన్ని కొన్ని మెడిసిన్స్ కానీ లేదా కొన్ని కొన్ని ఇష్టం ఉండేవి కాదనమాట. అప్పుడు ముక్కు మూసుకొని అని తాగేసేవాళ్ళు అనమాట. అలా ఏ డిగ్రీ గ్రాడ్యుయేషన్ అయ్యేంత వరకు ముక్కు మూసుకొని మెడిసిన్లా వేసేసుకోండి. ఫైనల్గా అది మనీ మంచిగా చేస్తుంది కదా. దాని తర్వాత whatever you want to do, do it and prove to your parents, they will be happy.
మంచిగా చేస్తుంది.
If not, you have a backup.
minimum ఆ degree, Minimum ఆ డిగ్రీ ఉండాలి, లేకపోతే ఇంజనీరింగ్ ఏదో ఒకటి చదివి ఉండాలి.
కాబట్టి చదువుకోవడానికి ప్రయత్నం చేయండి మంచిగా, శ్రద్ధగా. కానీ ఆత్మహత్య ఇంతింత పెద్ద పెద్ద డిసిజన్స్ తీసుకునే అంత దూరం వరకు వెళ్ళకండి. Take it very seriously but not so seriously.
కాబట్టి ఎలా అయితే ఒక ఎగ్జామ్లో ఫెయిల్ అయితే మళ్ళీ మనం రాసుకోవచ్చు, ఎగ్జామ్లో తక్కువ మార్కులు వస్తే ఎలా అయితే మనం ఇంప్రూవ్మెంట్ చేసుకోవచ్చు, అలానే మన జీవితం కూడా.
చాలా.
There is a chance, there is an opportunity for everyone to rectify mistakes and repent sincerely and try not to commit the mistake again and lead a good life.
yes.
కాబట్టి ఎగ్జామ్ నుంచి మనం నేర్చుకోవాల్సిన లెసన్ ఇదనమాట. కష్టపడాలి, కష్టపడకపోతే తన్నులు తింటాం, తన్నులు తింటే మళ్ళీ మనం పైకి లేవచ్చు. There is no end. exams ఎలా అయితే ఎండ్ లేదో జీవితంలో, అలానే మన ఇంప్రూవ్మెంట్స్కి కూడా ఎండ్ లేదు.
మనకి కూడా.
కాబట్టి చాలా పిల్లలందరికీ, ముఖ్యంగా 10th చదివే పిల్లలు, ఎందుకంటే 10th తర్వాత ఇంటర్ చేసే వాళ్ళు ఎలా ఉన్నా మన మాటలు వినలేండి, కానీ 10th వరకు పిల్లలు కొద్దిగైనా వినయంగా ఉంటారు.
స్టూడెంట్స్ <laughs> వింటారు,
కాబట్టి మీరు ప్రధానమంత్రి ఇచ్చిన ఆ వాక్కుల్ని తప్పకుండా శ్రవణం చేయండి. వెరీ మెచ్యూర్గా ఆయన చాలా విషయాలు ప్రజెంట్ చేశారు.
మాట్లాడారు.
కాబట్టి ఇప్పుడు ఈ జనరేషన్స్ పిల్లలు, మేము ఇంజనీరింగ్ కంప్లీట్ చేసింది 2017లో. కాబట్టి ఇప్పుడు నేను చెప్పే విషయాలు రిలేటబుల్గా ఉంటాయో లేవో కూడా మాకు తెలియదు, ఎందుకంటే I think it's a generation change అని మేము అనుకుంటున్నాం.
<laughs>
But still I wish you all the very best.
Yes.
May Lord Hayagriva, who is the source of all knowledge, జ్ఞానానందమయం దేవం నిర్మల స్ఫటికాకృతిం ఆధారం సర్వ విద్యానాం హయగ్రీవం ఉపాస్మహే అని అంటారనమాట. కాబట్టి అటువంటి లక్ష్మీ హయగ్రీవుల యొక్క పూర్తి కృపా కటాక్షాలు మీ అందరిపైన ఉండాలి. మీ అందరికీ మంచి మార్కులు రావాలి. మీ అందరూ నేర్చుకున్న ప్రశ్నలే ఎగ్జామ్లో రాయాలి <laughs> అని అనుకుంటూ ఉండేవాళ్ళు అనమాట.
<laughs> అవి రావాలని,
మేము నేర్చుకునే ప్రశ్న అదే రావాలి, లేదా నేను ఆన్సర్ రాసిందే టీచర్గా 100 మార్క్స్ వేయాలి అని.
అవే రావాలి.
అలాంటివి జరగవు. కానీ మీరందరూ బాగా కష్టపడండి. ఆ భగవంతుడి యొక్క ఆశీస్సులు కూడా మీ అందరిపైన ఉండాలి అని ఆ స్వామికి ప్రార్థన చేస్తూ wish you a very very all the best. May you be successful in all your endeavours. Hare Krishna.
Hare Krishna Prabhuji, చాలా చక్కగా వివరించారు. చాలా మందికి అర్థమై ఉంటుంది, అర్థం అవ్వాలన్నదే. చిన్న చిన్న వాటికి ఏవేవో డెసిషన్స్ తీసుకోకుండా, అంటే అక్కడ దాకా వెళ్ళే కన్నా ముందు మనకి చాలా మార్గాలు ఉన్నాయి. అందులో కష్టపడి చదవటం ఒకటి, ఉన్న సమయాన్ని సద్వినియోగపరచుకోవటం ఒకటి, అదే చేస్తారని భావిద్దాం. నమస్కారం. హరే కృష్ణ.
Hare Krishna.